మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మన మానవాళికి పాడి పంట అన్నారు. ముందు పాడి, ఇది గోవు పాలు, పెరుగు, మజ్జిగ, ఆవు నెయ్యి. తర్వాత పంట అన్నారు. గోవు నుంచి వచ్చే గోమయం గోమూత్రంతో వేస్తే మనం పంట పండించవచ్చు. తర్వాత గోవు భూమి మీద ఏదైతే పండిందో మన వరి అనుకోండి, ఇంకా ఇతరత్వన్నీ కూడా ఆ ధాన్యం మనం తీసుకుని దాని ద్వారా వచ్చిన ఈ గడ్డి ఏదైతే ఉందో అది మళ్ళీ గోవు తినడం, అది మళ్ళీ మన కోసం పాలు పెరుగునివ్వడం, ఇట్లా ఇదంతా కూడా ఒక సర్కిల్. అది మనం గమనించాలి. ఈ రోజున మన విధానం, మన జీవన విధానం ఏమైపోయిందంటే గోవు లేకుండా అన్నీ చేస్తామని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఈ రోజున చూసుకుంటే పురుగు మందులు ఎరువుల వల్ల కొంతవరకు మనం ముందుకు వెళ్ళ వెళ్ళగలం, కానీ అది జీవితకాలం అయితే కాదు.